Preview. Preview.
Amarnath Reddy గారికి ఇంత ఘన స్వాగతం పలికిన ముత్తుకూరు గ్రామ పంచాయతీ ప్రజానికానికి
సైడ్ రా.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్న ముత్తుకూరు గ్రామ
అంతేనా? మీరు చెప్పండి ఇప్పుడు. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై అమరన్న, జై అమరన్న, జై చంద్రబాబు, జై చంద్రబాబు. సిగ్గుపడతారా మీరు?
గుండెలు ఎత్తండి పైకి అందరూ ఇట్లా.
అందరినీ ఈ పక్క వచ్చేయమను, అందరినీ ఈ పక్క వచ్చేయమను, అందరినీ ఈ పక్క. మైక్లో చెప్పురా, మైక్లో. అందరూ ఈ పక్క వచ్చేయండి, జనాలు అందరూ ఈ పక్క.
సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్, సైకిల్, సైకిల్.
సౌండ్ రాలా. నా సౌండ్ రాలా, ఈసారి చెప్పరా, సౌండ్ రాలా.
చేయి చేయి చేయి.
సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు,
Cycle, cycle,
cycle,
cycle, vote for cycle, vote for cycle.
మీరందరూ కూడా ఈరోజు
అన్నం మైకి.
ముత్తుకూరు గ్రామంలో
జనసేన అంటేనే జగన్ పార్టీ అని చెప్తే జగన్ అంటే నాకు చాలా
భాగ్యమ్మ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. G Ramudu, K Subrahmanyam, K Chandrappa, A Muniratnam, K Ashwatha Reddy,
నేను చెప్తాను.
P Shankarappa,
అన్న దగ్గర
T Thimmappa, S Nagaraja, S Nagaraja, GK Ravi, G Kondappa, G Kondappa, Ramesh Babu, G Ramakrishna. చాలా సంతోషం. అన్నగారిని గంగవరం మండల తెలుగుదేశం పార్టీ తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
నిన్ను ఎంత అడుక్కున్నా రాలేదే.
ఇప్పుడు రెడ్డి గారికి నెక్స్ట్ ఎం ప్రకాష్ రెడ్డి గారు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సురేందర్ రెడ్డి గారు సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, Mahaboob Basha గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎన్ నాగరాజరెడ్డి గారు, ఎన్ నాగరాజరెడ్డి, ఎం సుబ్రహ్మణ్య. దారి కొంచెం కొన్ని దారి వదిలే సైడ్ లో ఉండండి, మళ్ళీ మాట్లాడదాం. గారు, డి మంజునాథ్ గారు. దారి వదలండి ఫ్రీగా, దారి వదలండి. ఆడ వచ్చే వాళ్ళకి దారి వదలండి. అక్కడ అక్క కొంచెం జరుపుకొని దారి వదలండి అక్క. పి సీనప్ప గారు, P Ramakrishnappa,
colour దగ్గర కూలర్
S Munuswamy, Munuswamy, JR Kothapalli Balu, B Shankara, అటు చూడు, ఇటు చూడు, అలా ఇటు చూడు. Kumar Reddy, Narayana Reddy,
ఏరా
S Ramappa, next S Rama. ఇటు చూడ, ఇటు చూడ. G Amarappa, Kumar Reddy, C Gunasekhar, A Sallapuri, S Subramappa, G Munivenkatappa, Venkatappa, G Tulasi, G Tulasi, T Manikanta, Narayanappa, C Narayanappa, C Chandra, Anji, T Manjunatha, T Manjunatha. Next T Harshavardhan, Harshavardhan, T Harshavardhan, T C Gurrappa, C Gurrappa, Chinna Narayanappa, G Chinna Narayanappa, G Mani, T Venkatappa, T Venkatappa, P Gangappa Talari, P Gangappa Talari,
Rajesh గారు చూసుకోవాలి కదా, ఏం చేయాలా?
K Narayanappa,
local media వాళ్ళందరితో.
Riyaz, G Kondappa, T Ramachandra, P Kondappa,
okay okay, పెట్టిస్తా
T Kondappa, G Anjappa,
నేను పెట్టి.
G Subrahmanyam పెద్దోడు, G Krishnamurthy, Srihari, G Srihari, P Shivappa, Ratnamma, వాళ్ళ భర్త పేరు శివప్ప, వాళ్ళ కుటుంబం కూడా తెలుగుదేశం.
palamaner rural మండలం సముద్రపల్లి గ్రామ పంచాయతీలో వైసీపీ పైన విసుగు వేసారిపోయి మన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ఇక ఈ ప్రజలు బాగుపడాలన్నా దేశం బాగుపడాలన్నా తెలుగుదేశం పార్టీతో సాధ్యమని మన సూపర్ 6 పథకాలన్నీ నమ్మి మన తెలుగుదేశం పార్టీ ఆకర్షితులై మన తెలుగుదేశం పార్టీలో చేరుతున్న మన తెలుగుదేశం సముద్రపల్లి గ్రామ పంచాయతీ నుంచి పురుషోత్తం శెట్టి,
స్వతంత్ర
స్వతంత్ర బాబు గారి స్వాగతం పలుకుతున్నాం.
ఇట్లే రా, ఇట్లే
ఎస్సీ కాలనీ వెంకటేష్ గారి స్వాగతం పలుకుతున్నాం.
వెంకటేశ అట్లే నిల్చో, అట్లే నిల్చో.
గణేష్,
ఆడ గణేష్ ఆడ
హరికృష్ణారెడ్డి వారి స్వాగతం పలుకుతున్నాం.
అట్లే రా, అట్లే
మూర్తి,
ఈడే
మూర్తి కృష్ణాపురం
సుబ్బయ్య, శంకరయ్య, లోకేష్, దాము, దాము, లక్ష్మణ్ గారు స్వాగతం పలుకుతున్నాం. కృష్ణాపురం.
లక్ష్మణ్
హరికృష్ణ గౌడ్, కార్తిక్,
శంకరయ్య, శంకరయ్య,
శంకరయ్య నూరారపల్లి, కార్తిక్,
హరికృష్ణ, హరికృష్ణ గౌడ్,
కార్తిక్ నూరారపల్లి, హరికృష్ణ గౌడ్,
కార్తిక్,
కార్తిక్
రిజైన్ చేసినాడు.
ఈరోజు మన గ్రామ పంచాయతీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరి
వాళ్ళకి న్యాయం చేయమని నేను చెప్పను, ఉండొచ్చు. వాళ్ళు కూడా నా పార్టీలో వస్తే వాళ్ళు కూడా న్యాయం చేస్తా.
జై అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, తెలుగుదేశం పార్టీ. మీ ఓటు, మీ ఓటు, మీ ఓటు. 2 ఓట్లు పార్లమెంటు సభ్యునికి ఒక ఓటు, అమర్నాథ్ రెడ్డి గారు మా అన్నగారికి ఒక ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
మీ అందరూ ఉత్సాహం చూస్తా ఉంటే 1983లో తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించింది కనపడతా ఉంది. మళ్ళా ముత్తుకూరికి అదే రకమైనటువంటి చరిత్ర తిరగరాసేటువంటి దినం వస్తా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చాలా మంది ముత్తుకూరు పరిసర గ్రామాల్లో ఉండేటువంటి వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఈరోజు సుబ్బన్న, మాధవరెడ్డి, అదేవిధంగా మంజు, ఇంకా చాలా మంది పేర్లు చదివితే ఒక 300-400 పేర్లు చదవాల. వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నా.